అమెరికా అన్నాడు, ఆదర్శమన్నాడు, అధినేత లక్ష్యాలు, యువనేత ఆశయాలు స్ఫూర్తి అన్నాడు, మెట్ట ప్రాంత వాసి కష్టాలు తెలుసన్నాడు, సేవే పరమార్థం, తను పుట్టిన మెట్ట ప్రాంతం అభివృద్ధి లక్ష్యమన్న ఆ యువనేతకు రాజులేని గడ్డ ఓటర్లు అక్కున చేర్చుకున్నారు. ఏళ్ల తరబడి ఆ గడ్డను ఏలిన వారిని పక్కన పెట్టారు. కొత్తగా వచ్చిన యువ నాయకుడికి మొన్నటి సార్వత్రిక ఎన్నికల్లో టీడీపీ నుంచి రాజ్యాధికారం అప్పగించారు. ఎన్నికల ఫలితాలు అనంతరం యువతరం నేత యువనేత సారథ్యం వహిస్తున్నాడు అన్న ఆశలు వలస వాసుల్లో నెలకొన్నాయి. ఉదయగిరి ఒకప్పుడు రాజులేని గడ్డ, చారిత్రక అవశేషాలు విశేషాలకు పుట్టినిల్లు. ప్రజాస్వామ్య వ్యవస్థలోనూ హేమాహేమీలైన నేతలను అక్కున చేర్చుకున్న నియోజకవర్గం అది. ప్రస్తుత పూర్వ ఉపరాష్ట్రపతి రాజకీయ ప్రస్థానం అక్కడి నుంచే మొదలైంది. తాగేందుకు గుక్కెడు నీళ్లు లేని రోజుల్లో అభివృద్ధే నా జెండా, ప్రజలతోని మమేకమంటూ నెల్లూరు జిల్లా చవటపాలెం నుంచి వెళ్లిన ముప్పవరపు వెంకయ్య నాయుడిని రెండుసార్లు ఆ నియోజకవర్గంలో హక్కును చేర్చుకుంది. కాంగ్రెస్, టీడీపీ తిరుగులేని ఆధిపత్యం కొనసాగిస్తున్న సమయంలోనే చట్టసభలకు వెంకయ్య నాయుడును పంపింది. ఆ తరువాత మేకపాటి రాజమోహన్ రెడ్డి, మాదాల జానకిరాం 4 దఫాలు, మేకపాటి చంద్రశేఖర్ రెడ్డి 2 దఫాలు, కంభం విజయరామిరెడ్డి మరో 2 సార్లు, బొల్లినేని రామారావు, ఇలా అందరూ ఆ ప్రాంత వాసులకు ఉదయగిరి వాసులు పట్టం కట్టారు. ఉదయగిరి వాసుల ప్రజా ప్రాతినిధ్యం ఆ నియోజకవర్గంలో అప్రహతీతంగా కొనసాగుతున్న వేళ మొన్నటి సార్వత్రిక ఎన్నికలకు ముందు నియోజకవర్గ వాసిగా ఎన్ఆర్ఐగా ప్రస్తుత ఎమ్మెల్యే కాకర్ల సురేష్ ఎంట్రీ ఇచ్చారు. ఎప్పుడూ కొత్త వారికి చోటిస్తూ యువ నేతలను హక్కున చేర్చుకునే ఉదయగిరి వాసులు ఆ నియోజకవర్గంలో బలమైన ప్రజా ప్రాతినిధ్యం బలం కలిగిన మేకపాటి కుటుంబీకులను ఓడించి సురేష్ను తొలిసారి టీడీపీ నుంచి శాసనసభకు పంపారు. ఉన్నత చదువరి, విశాల ఆదర్శ భావాలు అన్నింటికీ మించి అధినేత ఆశయాలు, ఆలోచనలు, యువనేత సూచనలతో ముందుకు సాగుతున్న ఉదయగిరి ఎమ్మెల్యే సురేష్ పై ఇటీవల ఊహించని విమర్శల జడివాన మొదలైంది. ఎప్పుడూ దాతు కరువులు ఎదుర్కొంటూ క్షేమ పీడిత ప్రాంతంగా కాటులకెక్కి తాగునీటి కోసం అవస్థలు పడుతున్న ఉదయగిరి నియోజకవర్గం అభివృద్ధి చేస్తామంటూ ఎమ్మెల్యే కాకర్ల సురేష్ చెప్పిన హామీల మాటేమో కానీ ఇప్పుడు అడుగడుగున ఆయన విమర్శల, అవినీతి ఆరోపణలు ఎదుర్కొంటున్నారు. మెట్ట నియోజకవర్గంలో అపారంగా ఉన్న వైట్ క్వార్ట్జ్, ఎర్రమట్టి, గ్రావెల్, కంకర, రెవెన్యూ భూముల రికార్డులు తారుమారు, ప్రభుత్వ భూములను సొంతం చేసుకోవటం, చివరకు లక్షలాది మంది అగ్రిగోల్డ్ బాధితులకు చెందిన భూముల్లో సిరులు పండిస్తున్న నీలగిరి తోటలను సైతం నిలువునా నరికి సొమ్ము చేసుకుంటున్నట్లుగా ఎమ్మెల్యే సురేష్ పై ఆరోపణలు వెల్లువెత్తుతున్నాయి. ఇది ప్రతిపక్ష నాయకులు లేదా గిట్టని వారు చెప్తే పెద్దగా పట్టించుకోవాల్సిన అవసరం లేదు.
సార్వత్రిక ఎన్నికల్లో పార్టీ అజెండా, అధినేతపై అభిమానంతో జెండా మోసిన ఎమ్మెల్యే కాకర్ల సురేష్ గెలుపు కోసం కృషి చేసిన సొంత పార్టీ నేతలు ఇప్పుడు అసమ్మతితో రగిలిపోతున్నారు. అవినీతి ఆరోపణలు చేస్తున్నారు. అధినేత వద్ద పంచాయతీల వరకు తీసుకెళ్తున్నారు. ఇటీవల అక్కడి టీడీపీ నాయకులకు కనీస గౌరవం ఇవ్వటం లేదంటూ కొందరు తమ స్థానంపై పార్టీలో అధినేత వద్ద ఆవేదన వ్యక్తం చేశారట. ఇదే సమయంలో మరికొందరు ఎమ్మెల్యే, ఆయన అనుచరులుగా ఉన్న కొంతమంది చేస్తున్న అవినీతి వ్యవహారాల చిట్టాను యువనేత ముందు ఉంచారట. దీంతో అప్పటి వరకు ఎమ్మెల్యే సురేష్ పట్ల ఆత్మీయత, అభిమానాన్ని చాటుతున్న యువనేత అధినేత సైతం అసహనం వ్యక్తం చేశారట. నెల్లూరు జిల్లాలోని మిట్ట ప్రాంత నియోజకవర్గం ఉదయగిరిలో ఆది నుంచి తెలుగుదేశం పార్టీకి బలమైన క్యాడర్ లీడర్షిప్ ఉంది. పలుమార్లు స్వల్ప ఆధిక్యతలతో కాంగ్రెస్, వైసీపీ వరుస విజయాలు సాధించినప్పటికీ ప్రతిపక్ష హోదాలో దశాబ్ద కాలంగా ధీటైన పోటీనిస్తోంది అక్కడ టీడీపీ. ఈ క్రమంలోనే మొన్నటి సార్వత్రిక ఎన్నికల్లో సీనియర్లు, కొత్త యువతరం టీడీపీ నాయకులు జనసేనతో కలిసి కూటమి ద్వారా ఆ నియోజకవర్గంలో వేలునుకున్న వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అభ్యర్థులను మట్టి కరిపించి సురేష్ కు విజయం చేకూర్చారు. నెల్లూరు జిల్లాలో యువ ఎమ్మెల్యేగా శాసనసభలో అడుగుపెట్టిన కాకర్ల సురేష్ పై ఏడాది కాలంలోనే ఊహించని విమర్శలు, తీవ్రమైన ఆరోపణలు చుట్టుముడుతున్నాయి. స్థానిక నేతలను వదిలి వలస తెచ్చుకున్న వారి సలహాలతో పార్టీ నేతలను అవస్థలకు గురి చేస్తున్నారన్న అపవాదు ఎమ్మెల్యే సురేష్ను వెంటాడుతోంది. జిల్లాలో భౌగోళికంగా అతిపెద్ద నియోజకవర్గంగా ఉన్న ఉదయగిరిలో జలదంకి, కలిగిరి, కొండాపురం, వింజమూరు, దుత్తలూరు, వరికుంటపాడు, ఉదయగిరి, సీతారామపురం మండలాలు ఉన్నాయి. అన్ని చోట్ల టీడీపీకి బలమైన క్యాడర్ ఉంది. ఇటీవల ఈ క్యాడర్ను పక్కన పెట్టిన సురేష్ బయట నుంచి తెచ్చుకున్న కొందరి ద్వారా మొత్తం కార్యాలు, కార్యాచరణలు, అవినీతి వ్యవహారాలను నడుపుతున్నారని సొంత పార్టీ నేతలు ఆరోపిస్తున్నారు. ఉదయగిరి ఎమ్మెల్యే సురేష్ పై ఇటీవల కొందరు టీడీపీ నాయకులు తిరుగుబాటు బావుటా ఎగురవేసినట్లు ఆ పార్టీలో జోరుగా చర్చ సాగుతోంది. ముఖ్యంగా నియోజకవర్గంలో ఒకప్పుడు టీడీపీ నుంచి 2 దఫాలుగా ప్రాతినిధ్యం వహించిన మాజీ ఎమ్మెల్యే కంభం విజయరామిరెడ్డి, బొల్లినేని రామారావులు ఎమ్మెల్యేపై తీవ్ర అసంతృప్తి వ్యక్తం చేస్తున్నారట. తాజాగా నిన్న నెల్లూరులో జరిగిన ఓ వివాహ వేడుకల్లో టీడీపీ అసమ్మతి నేతలు సమావేశమై ఎమ్మెల్యేకి వ్యతిరేకంగా తిరుగుబాటు బావుటా ఎగురవేయాలని నిర్ణయించారట. ఒకవైపు ఎమ్మెల్యే సురేష్ అభివృద్ధి, సొంత నిధులతో నియోజకవర్గ ప్రజలకు చేరువవుతున్నారని చెప్పుకుంటున్న వేళ సొంత పార్టీ నుంచి ఎదురవుతున్న విమర్శలు, మారుతున్న సమీకరణలు, అవినీతి ఆరోపణలను యువ ఎమ్మెల్యే ఎలా స్పందిస్తారో వేచి చూడాలి మరి.